Hey guys, welcome back to my channel All in one thanvi vlogs. ఇదైతే ఫ్రైడే రోజు వ్లాగ్ అన్నమాట. ఫ్రైడే రోజు మా మమ్మీ మార్నింగే ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసింది. ఇంతకీ రెడీ అయ్యాను, ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? మా పాపకైతే ఫీవర్ వచ్చింది. మేము ఊరెళ్ళి వచ్చిన నెక్స్ట్ డేనే fever, full fever, one not one fever అయితే వచ్చింది. ఆర్ఎంపీ దగ్గరికి తీసుకెళ్ళాం మేమైతే. పీడియాట్రిషియన్ దగ్గర తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ మణుగూరులో ఎక్కడికి తీసుకెళ్ళినా అంత త్వరగా అయితే తగ్గదు. ఇంకా కొత్తగూడెమే వెళ్ళాలి కాబట్టి అప్పుడు చాలా ఫీవర్ ఉండే, అంత ఫీవర్తో ఇలా తీసుకెళ్ళాలని చెప్పి సిరప్స్ అయితే తీసుకొచ్చి అయితే వేశాను. ఫీవర్ అయితే టూ డేస్కే తగ్గిపోయింది. ఫీవర్ తగ్గింది కానీ ఇంకా అసలు మా పాపకి సిక్స్ ఫిఫ్టీన్ మంత్స్ అన్నమాట. ఫోర్టీన్ కంప్లీట్ అయ్యి ఫిఫ్టీన్ మంత్స్. ఇంకా అందరూ ఎవరు చూసినా ఇంకా నడవట్లేదు, ఇంకా నడవట్లేదు అని అంటున్నారు. అంటే ఇంకా నడవట్లేదు అని అన్నంత మాత్రాన తనైతే నడవదు కదా. ఒక్కొక్కరి పిల్లలు ఒక్కోలా ఉంటారు. అందరూ వచ్చి ఏమంటున్నారంటే మా మనవడు నడుస్తున్నాడు, మా మనవరాలు నడుస్తుంది, ఇంకా నడవట్లేదా, మా పాప నడుస్తుంది, లేదా మా బాబు నడుస్తున్నాడు, మీ పాప ఎందుకు ఇంకా నడవట్లేదు, అది ఇది అని అంటున్నారు. నాకైతే చాలా కోపం వస్తుంది. అందరి పిల్లలు ఒకేలా ఉండరు కదా, ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్క యూనిక్ అన్నమాట. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో వాళ్ళకి ఏ టైంలో నడవాలని అప్పుడు ఉంటుందో అప్పుడే నడుస్తారు. అంతేకాని మనం ఫోర్స్ చేసి నడువు నడువు ఉరుకు ఉరుకు అంటే అయితే ఉరకరు కదా. ఇంకా అందుకే నాకైతే కొంచెం బాధగా ఉండే అందరూ అలా అంటూ ఉంటే. ఇంకా అందుకే తను ఫీవర్ తగ్గినాక కూడా అసలు ఫుడ్ కూడా తినట్లేదు, ఇంకా నడవట్లేదు కదా అని చెప్పి ఇంకా హాస్పిటల్లో చూపిద్దాం అని చెప్పి అయితే వెళ్తున్నాము. మా ఫ్రెండ్ని అడిగితే టూ ఇయర్స్లో ఎప్పుడైనా నడవచ్చు, ఒక్కొక్కరు వన్ ఇయర్కే నడుస్తారు, వన్ ఇయర్ లోపే నడుస్తారు, వన్ అండ్ హాఫ్ ఇయర్కి నడవచ్చు, టూ ఇయర్స్ లోపు నడవకపోతే అప్పుడు వెళ్ళొచ్చులే అని అన్నది. కానీ ఇంకా మళ్ళీ తన ఫుడ్ కూడా అస్సలు తినట్లేదు. ఎంత ట్రై చేసినా కూడా అసలు ఎన్ని పెట్టినా కూడా అస్సలు అంటే అస్సలు తినట్లేదు. తింటా నోట్లో పెడితే కుక్కితే <laughs> మొత్తం బయటికి ఊసేస్తుంది. నాకైతే చాలా బాధేస్తుంది. ఇంకెందుకులే మళ్ళీ పిల్లల కంటే ఎక్కువనా, హాస్పిటల్కి వెళ్దాం ఎందుకైనా మంచిదని చెప్పి అయితే ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము మా మమ్మీ నేను.
ఇక్కడ
మణుగూరులో ఏ హాస్పిటల్కి వెళ్ళినా తనకైతే తగ్గదు నాకు తెలుసు. రంగారావు సార్ దగ్గరికి వెళ్తేనే తగ్గుతుంది.
అంటే
ఒక్కొక్క పిల్లలకి ఒక్కొక్కరి చేతి వాస్తు అలా ఉంటుంది కదా, వాళ్ళ దగ్గరికి వెళ్తేనే తగ్గుతుంది అన్నమాట. అందుకే ఇంకా అదే హాస్పిటల్కి వెళ్దామని చెప్పి అయితే రెడీ అయ్యి అయితే మార్నింగే ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుడికి అయితే మొక్కుకున్నాను.
ఏమనంటే
అంటే నా బిడ్డ హెల్త్ బాగుంటే దానికంటే అయితే నాకు ఏది ఎక్కువ కాదు. నేను సాటర్డే Saturday fasting ఉంటాను, ఒకటే పూట అన్నం తింటాను. మళ్ళీ రెండు పూటలు టిఫిన్ చేయడం అట్లా ఇట్లా కాదు, ఒకటే పూట అన్నం తిని ఉంటాను ఫాస్టింగ్ అని చెప్పి అయితే మొక్కుకున్నాను. ఇంకా హాస్పిటల్కి అయితే ఇంకా బస్ అయితే దిగాము. దిగిన తర్వాత కళ్ళు తిరిగినట్టు అయింది నాకైతే.
ఫుల్గా
ఆ జనాలకి మస్తు ఉడకబోస్తుంది అసలు. చెమటలు చూడండి నా ఫేస్కి అయితే ఫుల్ చెమటలు పడుతున్నాయి. అంటే వర్షం వచ్చేలాగుంది, అందుకే ఫుల్గా ఉడక వస్తుంది. ఇంకా ఫుల్ జనాలు ఉన్నారు బస్సులో, అసలు ఊపిరి ఆడినట్టు ఊపిరి ఆడనట్టు అయింది.
ఇంకా అందుకే దిగగానే ఆ జ్యూస్ బండి దగ్గర ఆగైతే జ్యూస్ తాగేసి అయితే ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. గణేష్ టెంపుల్ ఎదురుగా ఉంటుంది హాస్పిటల్, పిల్లల హాస్పిటల్.
సందీప్.
కానీ డాక్టర్ అయితే రంగారావు సార్ అన్నమాట. చాలా అంటే చాలా బాగా చూస్తారు. అసలు ఎంత నిమ్మలంగా అంటే ఒక్కొక్కరికి ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అయితే చూస్తారన్నమాట. ఏం ఏం అడిగినా చెప్తారు. అసలు ఎన్ని క్వశ్చన్స్ అడిగినా కూడా అసలు విసుక్కోకుండా ఆన్సర్ ఇస్తారు. నాకైతే చాలా బాగా నచ్చుతుంది అదే. నా చిన్నప్పటి నుంచి ఉన్నారు ఆయన. ఇంకా అందుకే మేమైతే మా అపాయింట్మెంట్ అయితే వచ్చింది, ఇంకా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గరే ఓపీ రాపిచ్చేసాను. థర్టీ సిక్స్ నెంబర్ అన్నమాట. ట్వెల్వ్ థర్టీ కల్లా అవుతుందని అన్నారు, కానీ ఇంకా వన్ అయిందన్నమాట. వన్ ఓ క్లాక్కి అపాయింట్మెంట్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత సార్ అయితే మాకు బ్లడ్ టెస్ట్ రాశారన్నమాట.
మా పాపకైతే
కాల్షియం ఇంకా హిమోగ్లోబిన్ టెస్ట్ అయితే చేపిమ్మని ఒక త్రీ ఫోర్ టెస్ట్లు అయితే రాశారు. పక్కనే సిటీ డయాగ్నోస్టిక్స్ ఉంటే ఇంకా పక్కనే అంటే ఒక ఇల్లు ఉంటుంది మధ్యలో, అంతే. ఇంకా పక్కనే ఉంటే వెళ్ళైతే బ్లడ్ శాంపిల్ అయితే ఇచ్చాము. ఇచ్చి ట్వంటీ మినిట్స్ అవుతుందని అన్నారు. బ్లడ్ శాంపిల్ తీసినప్పుడైతే మా పాప బాగా అంటే ఫుల్గా ఏడ్చింది. ఇంకా తను ఏడుస్తుందని చెప్పి ఒక బాల్ కొనిచ్చింది మా మమ్మీ. ఇంకా ఆడుకుంది. ట్వంటీ మినిట్స్ తర్వాత రిపోర్ట్స్ అయితే వచ్చేసాయి.
ఇంకా
రిపోర్ట్స్ చూపిస్తే అందులో అయితే కాల్షియం తక్కువ ఉంది, హిమోగ్లోబిన్ కూడా తక్కువ ఉంది. ట్వెల్వ్ ఉండాలి, హిమోగ్లోబిన్ నైనే ఉంది. కాల్షియం ఏమో నైన్ ఉండాల్సింది, ఎయిట్ పాయింట్ సెవెన్ అట్లుంది. ఇప్పుడే కొంచెం కొంచెం తగ్గుతుంది అనమాట. అంటే కాల్షియం తక్కువ ఉండడం వల్ల తను ఇంకా నడవట్లేదు. అందుకే ఇంకా నేను కూడా పాలు తాగాను. అసలు పాలు తాగితే కాల్షియం వస్తుంది, ఇంకా ఆకుకూరలు అలా ఇక అన్నీ పెట్టాలి. అందుకే ఇంకా డాక్టర్ అయితే సిరప్స్ రాసిచ్చారు నాకు. మసాజ్ ఆయిల్ కూడా రాసిచ్చారు. ఆ సిరప్స్కి అయితే థౌజండ్ అయింది, టెస్ట్ల దగ్గర నైన్ హండ్రెడ్ అయింది, ఫీజు అయితే త్రీ హండ్రెడ్, ఇంకా ఛార్జెస్ ఇంకా అన్నిటికైతే త్రీ థౌజండ్ అయితే అయిందన్నమాట. అయినా మంచిదే త్రీ థౌజండ్ పోనే పోతే పోని, నా బిడ్డ కంటే ఎక్కువ కాదని చెప్పి ఇంకా అయిపోయిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. మళ్ళీ రిటర్న్ బస్ ఎక్కాము.
ఇంక ఇంటికైతే
వచ్చేసి అలసిపోయి పడుకున్నాం అన్నమాట. ఇంకా మార్నింగే సాటర్డే కదా, సాటర్డే ఏం లేకపోతే ఫాస్టింగ్ ఉంటా అని చెప్పాను కదా, ఇంకా ఎవ్రీ సాటర్డే ఉందామని చెప్పి అయితే ఫిక్స్ అయ్యాను నేను. ఇంకా సాటర్డే మార్నింగే లేచి ఇంకా మా మమ్మీ లేవలేదు. లేవగానే ఇంకా గిన్నెలన్నీ తోమేసి వంట చేసేసాను.
ఈ బీరకాయ కర్రీ
బీరకాయలు కట్ చేసేసరికి నాకైతే ట్వంటీ మినిట్స్ పట్టిందండి లిటరల్లీ. అసలు మా మమ్మీ అందుకే ఏమో ఇంకా నైటే కట్ చేసి పెట్టుకుంటుంది, ఇంకా నాకు తెలియదు కదా, మార్నింగే కట్ చేశాను. కట్ చేసి ఆ వంట అయితే చేసేసాను, రైస్ పెట్టేశాను, కర్రీ చేసేసాను. ఇంకా ఇంటి ముందు ముగ్గేసాను. ముగ్గు నేను మాత్రం వేయలేదులేండి, కడిగాను కానీ ముగ్గు అయితే మా మమ్మీ వేసింది, అంత బాగా వేయలేను నేను. అందుకే ఇంకా మా మమ్మీ వేసింది. తులసమ్మ దగ్గర కూడా ముగ్గేసేసింది. ఇంకా నేను ఇల్లు కూడా మాప్ పెట్టేశాను. ఇంకా మొత్తం పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మా డాడీకి బాక్స్ కూడా పెట్టేసింది, లంచ్ బాక్స్. మా డాడీ అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇంకా పూజ చేద్దామనే లోపు, స్నానం చేసి పూజ చేద్దామనే లోపు అయితే మా పాప లేసింది. మా పాపనైతే ఎత్తుకొని కాసేపు అయితే ప్యాంపరింగ్ చేస్తున్నాను.
సెవెన్ కల్లా బట్టలు
కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను, బట్టలు జాడిచ్చేసాను, ఆరేసాను. ఇంకా మొత్తం పనులు సెవెన్ కల్లా అయిపోయాయి. ఇంకా స్నానం చేసి ఇంకా పూజ చేయడమే బ్యాలెన్స్ అన్నమాట.
ఇంకా
తల స్నానం చేసేసి వచ్చి అయితే దేవుడికి ప్రసాదం ప్రిపేర్ చేద్దామని చెప్పి అయితే బెల్లన్నం చేస్తున్నాను నేను. ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టాను ఒక సైడ్కి, ఒక సైడ్ అయితే బెల్లం ఇంకా తురిమి అంత టైం లేదు, ఇంకా అందుకే అందులో వాటర్ వేసి అయితే పక్కన స్టవ్ మీద పెట్టేశాను. అది ఇంకా మెల్ట్ అయ్యేలోపు ఇటు రైస్ కూడా అవుతుంది కదా అని చెప్పి అయితే అటు అక్కడ పెట్టేశాను. అలా బెల్లన్నం అయితే అయిపోయిందన్నమాట.
ఇంకా
బెల్లన్నం అంటే కొన్ని సైడ్స్ అయితే పరమన్నం అని కూడా అంటారు, ఐడియా ఉందా? పరమన్నం అన్నమాట. ఇంకా దాన్ని అయితే దేవుడికైతే నైవేద్యంగా పెట్టేశాను, కొబ్బరికాయ కొట్టేశాను. పూజ చేసేది నేను వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ వీడియో తీసే స్టేజ్లో నేను ఏమనుకుంటానంటే ఆ వీడియోలో నేను ఎలా పడుతున్నానో, దేవుడిని మంచిగా తీస్తున్నానా లేదా అని చెప్పి నా కాన్సన్ట్రేషన్ మొత్తం వీడియో మీదకే వెళ్తుంది.
అప్పుడు
పూజ మీద దేవుడి మీద నేను కాన్సన్ట్రేట్ చేయలేను కదా అని చెప్పి ఇంకా పూ పూజ చేసేటప్పుడు అయితే వీడియో అయితే తీయలేదు. పూజ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను ఇక్కడ చూడండి. నాకు వచ్చినట్టు చేశాను. ఏదైనా తప్పులు ఉంటే క్షమించు దేవుడా అని చెప్పి కూడా దేవుడికైతే మొక్కుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే కంప్లీట్ చేసేసాను.
ఇం
ఇంకా అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందో, తల స్నానం చేసి పొద్దున్నే పూజ చేస్తే అదొక పాజిటివ్ వైబ్ వస్తుంది కదా. ఇంకా ఎటువంటి నెగిటివిటీ నా మైండ్లో నా థాట్స్లో ఉండకూడదు దేవుడా అని చెప్పి అయితే మొక్కుకున్నాను. ఇంకా అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే ఫాస్టింగ్ ఉంటున్నాను నేను, చెప్పాను కదా.
ఎవ్రీ
ఎవ్రీ సాటర్డే అయితే ఇంకా ఫాస్టింగ్ ఉంటానని చెప్పి మొక్కుకున్నాను. ఒకే పూట అన్నం తింటాను. ఇంకా మార్నింగ్ మిల్క్, ఈవినింగ్ మిల్క్, ఏదైనా ఫ్రూట్స్ అయితే తింటానన్నమాట. టిఫిన్స్ అయితే చేయను, కుక్ చేసినవి అయితే తిననండి, ఒకటే పూట తింటాను అని చెప్పి మొక్కుకున్నాను. కొంతమంది ఎలా అంటే ఫాస్టింగ్ అని చెప్పి ఈవినింగ్ టిఫిన్ చేస్తారు, మార్నింగ్ టిఫిన్ చేస్తారు, ఒక మధ్యాహ్నం మాత్రమే అన్నం తింటారు. అలా అయితే కాదు, అది ఒక ఫాస్టింగ్ లాగా అనిపించదు నాకు. అందుకే ఇంకా అట్లా అయితే మొక్కుకున్నాను. ఒకవేళ నాకు ఓపిక లేక, అంటే నేను ఫీడింగ్ ఇస్తాను కదా మా పాపకి, ఓపిక లేక కళ్ళు తిరిగినట్టు అలా అయితే ఇంకా తినేస్తాను ఏదైనా టిఫిన్ తినేసి.
నాన్
నాన్ వెజ్ మాత్రం అసలు తినను, రైస్ కూడా తినను అని చెప్పి అయితే మొక్కుకున్నాను. ఇంకేంటో నాకు ఓపిక ఇస్తే దేవుడైతే ఇట్లనే ఇంకా కంటిన్యూగా చేస్తూ ఉంటాను, అంతే అన్నమాట. ఇక్కడైతే మా పాప సిరప్స్ చూపించాను కదా, అన్ని సిరప్స్ అయితే ఇచ్చారు. అవన్నీ పోయడానికి నా మా తల ప్రాణం అయితే తోకకొచ్చింది. అసలు ఎంత ఏడ్చిందో పాపం. అవన్నీ పోసిన తర్వాత ఆయిల్ ఇచ్చారు కదా, ఆయిల్తో అయితే మసాజ్ చేయమన్నారు. మసాజ్ చేస్తే మంచిగా మజిల్స్ అయితే మంచిగా స్ట్రాంగ్ అయ్యి త్వరగా నడుస్తారని చెప్పారు.
వీడియో అయితే
ఇంతే అన్నమాట. ఇంకా నచ్చితే అయితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాగే.
మరెన్నో మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి మన ఛానల్లో, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫోర్స్ ఏమీ లేదు. ఓకే మరి ఉంటాను, బాయ్ బాయ్, టేక్ కేర్.